సార్, రీసెంట్గా చూసాం అనంతపురం జిల్లాలో తన తల్లి వేరొక పార్టీకి, అంటే తాను ఇష్టపడినటువంటి పార్టీకి ఓటు వేయలేదని ఒక కన్న కొడుకే తల్లిని చంపేసినటువంటి ఘటన అయితే జరిగింది. ఏం చెప్తారు మీరు? సమాజంలో చిన్న చిన్న కారణాలు కూడా, అంటే వేరే పార్టీకి ఓటు వేసిందని తల్లిని కూడా చంపేసేటువంటి పరిస్థితులు ఉన్నాయంటారా?
ఇవి ఉన్మాదమైన చర్యలు అంటారు వీటిని. అది అనంతపూర్ డిస్ట్రిక్ట్లో సమ్వేర్ జరిగింది. అది అతను వచ్చేసి టీడీపీ కార్యకర్తగా పనిచేసినట్టు ఇన్ఫర్మేషన్ అయితే, అంటే వార్తల్లో ఎక్కడో చదివాను నేను. తల్లి వచ్చేసి లబ్ధిదారురాలు అనుకుంటా, ఏది ఈ వైసీపీ యొక్క పథకాలకు సంథింగ్ లబ్ధిదారురాలు అనుకుంటా. ఆమె వచ్చేసి నేను వైసీపీకి ఓటేసానని చెప్తే ఇతను వచ్చేసి కోపోద్రిక్తుడై తల్లిని పక్కన ఏదో సుత్తి ఏదో దొరికితే దాన్ని తీసుకునేసి తల మీద బాది చంపేసినాడు అని చెప్పేసి వార్తల్లో చదివిన. ఇది ఎట్లాంటి చర్యలు అంటారంటే వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కు, అంటే ఎగ్జిక్యూట్ చేసిన ఓట్ కాస్ట్ చేసిందని చెప్పేసి ఆమె హక్కు అది. ఆ హక్కును వినియోగించుకున్నందుకు చంపేయటం అనే చర్యని ఏ రకంగా తీసుకోవాలి? ఇది ఏమంటారు వీటిని సమాజంలో? అంటే ఇప్పుడు సపోజ్ ఎవరైనా కానీ నేను టీడీపీకి ఫేవర్గా ఉన్నాననో, లేదంటే వైసీపీకి ఫేవర్గా ఉన్నాననో, లేకపోతే ఈ పథకాలకి ఈ యొక్క ఒక వాళ్ళ యొక్క మేనిఫెస్టోలకి నేను అభిమానిని కావటం అనేది నా ఇష్టం. అది కొంతమందిని అడుగుతూ ఉంటే ఇప్పుడు ఏమంటారంటే టీడీపీలో జరుగుతున్న చంద్రబాబు యొక్క స్కీమ్స్ కానీ ఏదైనా కానీ వాటిని బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వైసీపీ యొక్క మేనిఫెస్టోని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంటే చెబితే, బయటికి చెబితే సపోజ్ టీడీపీ చంద్రబాబు నాయకత్వం అంటే మాకు ఇష్టం అని చెప్పడము, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అంటే మాకు ఇష్టం అని చెప్పడము, అట్లా చెబితే చంపేస్తారనుకోండి, ఏమవుతున్నట్టు దీని యొక్క పర్యవసానాలు ఏమవుతున్నట్టు? అంటే వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఏమీ ఉండదా? ఉండకూడదా? చంపడమా? అతని గనక ప్రూవ్ అయిందంటే గనక అతనికి మాత్రం చాలా దారుణమైన శిక్షలు ఉంటాయి.
అంటే గడప బయట ఉండాల్సినటువంటి రాజకీయ కక్ష, రాజకీయ అభిమానం అనేది ఇంట్లోకి వచ్చేసింది అంటారు ఆయనకి.
ఇంట్లో కూడా రాజకీయం అనేది ఉండకూడదు అనేది ఛాన్స్ ఏం లేదు. గడప బయటనే ఉండాలని రూల్ ఏముంది? ఇంట్లో కూడా రాజకీయం ఉండొచ్చు. ఎవరి ఇష్ట ఇష్టాలు వాళ్ళ ఉంటాయి. నాలుగు గోడల మధ్యన ఉన్న ఇంట్లో వేరేటి ఏవి రాకూడదు, సంభాషణలు రాకూడదు అనడానికి ఏమీ ఛాన్స్ లేదు కదా. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు ఒకే దానికి ఇష్టపడాలనే రూల్ ఏం లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. పరస్పరం గౌరవించుకోవడం అనేది ఉండాలి కదా. ఒక వ్యక్తి పట్ల గౌరవం అనేది ఉండాలి కదా. గౌరవం గురించి పక్కన పెట్టండి, చంపడం ఏంటి? చంపే వరకు వెళ్తున్నారంటే ఏ రకంగా, ఏ స్థాయిలో ఉంది అది? ఏ చిన్న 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 తాయిలాలకో దేనిలకో అట్రాక్ట్ అయిపోయి, అంటే తల్లినే చంపేసి, తండ్రిని చంపేసి, చెల్లెల్ని, అన్నలను తమ్ముళ్ళని చంపేసుకొని ఏం చేద్దామని వాడు ఒక మత్తులో ఉండి చేసినాడో ఏం చేసినాడో కానీ తర్వాత తేలుకున్న లాభం లేదు కదా, జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా. మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు ఆమెను వైసీపీకి ఓటేసిందని చెప్పడంతో కొడుకు కోపోద్రిక్తుడై చంపేసినాడు అంటే ఇంకా మిగిలిన వాళ్ళు మేము చెప్పకూడదనా? వాళ్ళు భయపడతారు కదా.
అవును,
ఇప్పుడు సపోజ్ తమ్ముడు టీడీపీ సైడ్ ఉన్నాడు, అన్న వైసీపీ సైడ్ ఉన్నాడు, అరే నేను వైసీపీకి ఓటేసినానని చెప్తే తమ్ముడు చంపొచ్చేమో అనే ఆలోచన భావం అనేది వచ్చేస్తుంది కదా.
ఖచ్చితంగా భయం అయితే వచ్చేస్తుంది.
అది జరగడం అనేది ఎంతవరకు సబబు అంటున్నాను నేను.
రాజకీయ పార్టీల యొక్క ప్రభావం అయితే చాలా బాగా ఎక్కువగా బయట అయితే ఉందంటారు.
మేబీ ఉండొచ్చు.
ఓకే.
ఒక 10,000 లబ్ధి నేను చేకూర్చుకున్నానంటే ఒక గవర్నమెంట్ వచ్చి దాని మీద నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. రాజకీయ ప్రభావం ఎందుకు లేకుండా పోయింది? 100% ఉంది. ఇది రాజకీయ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎంతవరకు ఉండాలి అంటే దానికోసం అని చెప్పేసి ఏ స్థాయికైనా తెగించేసి ఇంకోటి ఏదో చేసేసి, సర్వసాధారణంగా కొన్ని ఎలక్షన్స్ నుంచి ప్రత్యర్థులు దాడి, ఎదురుదాడులు అవన్నీ సహజంగా చూస్తూ ఉన్నాం మనం. ఒకడు వైసీపీ సైడ్ తిరుగుతూ ఉన్నాడని టీడీపీ వాడు కక్ష పెంచుకోవటం, టీడీపీ సైడ్ ఒకడు పనిచేస్తూ ఉన్నాడని వైసీపీ వాడు కక్ష పెంచుకుని వాడిని ఎప్పుడు దొరికితే ఏం చేద్దామా అని చెప్పేసి ఇటువంటి ఆలోచనలతో పరస్పరం ఘర్షణలు జరుగుతూ ఉన్న సందర్భాలు చాలాసార్లు చూసాం మనం గతంలో. కానీ ఇట్లా హత్యల వరకు, హత్యలు కూడా జరిగినాయి. ఎవరు బయట వ్యక్తుల మీద జరిగినాయి, సొంత వాళ్ళ మీద కన్న తల్లినే చంపడం అనేది ఇంతవరకు అది ఓటు వేసిన కారణంగా, ఓటు వేసినానని చెప్పిన కారణంగా ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితి. దాన్ని చాలా తీవ్రంగా పరిగణించాలి పోలీసులు కూడా. రాజకీయం దానికి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో కానీ పోలీసుల కంట్రోల్లో కానీ ఏమంటారంటే ఇది మనది ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుక్తంగా ఓటింగ్ జరగాలని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా కంట్రోల్లో ఉంటుంది, అది ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటుంది. అదంతా దాటిపోయి మర్డర్లు చేసే పరిస్థితికి వచ్చిందంటే ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంత సీరియస్గా తీసుకోవాలి మ్యాటర్ అది.
అవును.
ఫ్యూచర్లో అటువంటి రిపీట్ కాకుండా ఉండాలంటే ఎంత సీరియస్గా చేయాలి ఇది. ఇంకొకరు అటువంటి పనులు చేయాలన్నా కూడా భయపడేలాగా చట్టాలు కూడా కొన్ని మార్చాల్సిన అవసరం కూడా ఉంటుంది. దాన్ని not only murder కిందకి తీసుకోకుండా, మర్డర్ కేసు కింద తీసుకోకుండా అది ఒక ఇన్ఫ్లుయెన్స్, టీడీపీ ఇన్ఫ్లుయెన్స్ లాగానో ఏ పార్టీ అయితే ఆ పార్టీ
ఓకే. ఇక్కడ ప్రధానంగా ముద్దాయి అంటే ముద్దాయిగా తేలేటువంటి వ్యక్తి ఎవరంటే హత్య చేసినటువంటి కొడుకా లేదా కొడుకుని ప్రభావితం చేసినటువంటి రాజకీయ పార్టీలు అంటారా?
సపోజ్ ఒక పార్టీలో కార్యకర్తగా చేసి ఆ పార్టీ కోసం అని చెప్పేసి చట్టాన్ని చేతిలోకి తీసుకుని తనే ఒక శిక్షలు వేసే పరిస్థితిలో అతను ఉంటే ఫ్యూచర్లో ఆ పార్టీకి సంబంధించిన వారు సభ్యత్వం కానీ, ఆ పార్టీకి చెందిన పనులు కానీ చేయించుకోవడం కానీ, ఆ వ్యక్తిని ఆ సంబంధిత పార్టీ దూరం పెట్టేస్తే ఇటువంటివి రిపీట్ కావు. అంటే పార్టీనే అతన్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అతన్నే కాదు, ఇంకొక 10 మందిని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అతను కనుక సపోర్ట్ ఇచ్చి, అతను కనుక ఈ పని చేశాడని చెప్పేసి అందలం ఎక్కించి ఒక పదవి ఇచ్చి కూర్చోబెడితే, ఇప్పుడున్న రాజకీయ పార్టీల పరిస్థితులు అట్లే ఉన్నాయి. పార్టీ కోసం ఇంత చేశాడు, వీనికి ఏదో ఒకటి చేయాలి అనే ఇదిలో ఉన్నారు. దట్టు ఇంకొక 10 మందికి హింట్ ఇస్తూ ఉన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే మనం మర్డర్ చేసినా, ఇంకొకటి చేసినా, ఎవరినైనా తిట్టినా, చంపినా, నరికినా, ఏం చేసినా కూడా మనకు పార్టీ అండ ఉంటుంది అనే సంకేతాలు ఇస్తూ ఉన్నారు.
ఓకే.
ఇది చాలా తప్పు. ఫ్యూచర్లో ఆ పార్టీకి సంబంధించిన ఇది కూడా ఉండకూడదు.
ఈ సంఘటనల వెనుక రాజకీయ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీల యొక్క ప్రమేయం కూడా ఉంది అని అంటారు. అయితే
100% ఉంది. మీరు చాలా సందర్భాలు ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, మినిస్టర్ పోస్టులు ఇవ్వటం, ఒక పార్టీ నుంచి గట్టిగా ఇంకో పార్టీ వ్యక్తులను తిడితేనో సోషల్ మీడియా పరంగా కానీ ఏదైనా కానీ అతన్ని హైలైట్ చేసేసి, ఒకరు ఒక తిట్టు తిడితే, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒకడు బూతులు తిడితే దాని పైన బూతు ఇంకొకడు ఎవడన్నా తిట్టగలిగితే
ఎక్కువ హైప్ ఇచ్చేస్తున్నారు.
ఎమ్మెల్యే ఉన్నవాడిని మినిస్టర్ని చేస్తారు, మినిస్టర్ ఉన్నవాడిని డిప్యూటీ సీఎం చేస్తారు. ఎంత హైగా చేయగలిగితే అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఆల్రెడీ కళ్ళ ముందర జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం కదా. అసలు ఎవరో తెలియదు మనిషి, సడన్గా రాత్రి నైట్కి నైటే పార్టీ టికెట్ ఇచ్చేస్తుంది, మినిస్టర్ పదవి ఇచ్చేస్తుంది, సీఎం పక్కన కూర్చోబెట్టుకుంటారు. అటువంటివి కళ్ళ ముందర జరుగుతూ ఉన్నాయి కదా.
అవును.
అది విషయం.
అంటే రాజకీయంగా అయితే చాలామంది ఒక హీరో లెవెల్లో ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి సంఘటనలు కూడా జరిగేటందుకు కారణాలు కూడా కనిపిస్తున్నాయి అంటారు.
వ్యక్తిగత విషయాల గురించి కానీ, అసలు రాజకీయాలు ఈ మధ్య రాజకీయాలు ఎంత చిల్లరగా తయారైనాయంటే చీప్గా తయారైపోయినాయి. నా ఎగ్జిస్టెన్స్ కోసం, సపోజ్ ఒకని ఎగ్జిస్టెన్స్ కోసం ఇంకొకరిని టార్గెట్ చేసేసి, లేదంటే ఒక నాయకు పార్టీ పెద్దల యొక్క అండదండల కోసం, పార్టీ పెద్దల యొక్క నీడలో ఉండటానికి ఏం మాట్లాడకపోతే ఈరోజు నేను ఉంటానో లేనో అనే అభద్రతా భావంలో కంటిన్యూస్గా ఒకరిని తిట్టి, ఒకరిని పర్సనల్ ఇష్యూస్ రైజ్ చేసేసి పబ్లిక్ చెప్పేసి, దానికి చాలా ధైర్యం ఉండాలి. సపోజ్ మీ గురించి నీ పర్సనల్ డీటెయిల్స్ నేను అనగలగాలి అంటే నాకు చాలా ధైర్యం ఉండాలి.
అవును.
ఆ ధైర్యం ఉన్నా లేకపోయినా ఆ ధైర్యం ఉండాలి అంటే, ఆ ధైర్యం ఉంటేనే ఈడ నా యొక్క రాజకీయ భవిష్యత్తు ఉండగలుగుతుంది. నా పార్టీ అధిష్టానం చేతిలో నేను ఉండాలి అంటే ఆ ధైర్యం నేను చేయాలి అనేలాగా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి. అది ఎంత తప్పు అంటే రాజకీయాలు అనేది ఒక వ్యక్తి యొక్క పర్సనల్ ఇష్యూస్, భార్యల గురించనో పిల్లల గురించనో మాట్లాడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా నువ్వు చేస్తున్న పనుల గురించి నీ గురించి మాట్లాడాలి కానీ నీ ఫ్యామిలీ గురించి నీ పర్సనల్స్ గురించి మాట్లాడకూడదు. ఎంత నీచాతి నీచంగా దిగజారిపోయినాయంటే ఈ మధ్యలో ఉన్న కాలంలో నువ్వు ఏం చేసినా దాన్ని వక్రీకరించి మాట్లాడేసి హైలైట్ అయిపోతూ ఉన్నారు. ఒక వ్యక్తి ఎవడో తెలియదు అసలు, నైట్కి నైట్కు టికెట్ వచ్చేసి ఉంటుంది, నైట్కి నైట్కు మినిస్టర్ అయిపోతున్నాడు, state wide country wide famous అయిపోతూ ఉన్నారు. దేనివల్ల అంటే అధిష్టానం యొక్క మెప్పు కోసం అని చెప్పేసి పబ్లిక్లో ఇదే. ఇంకొకటి ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో చూసే ఉంటారు, సోషల్ మీడియాలో కొంతమంది ఎవడు ఎవడో ఛాలెంజ్ చేసేసుకొని ఎవడు ఎవడో ఎక్కడికో వెళ్ళేసి తొడలు కొట్టి పబ్లిక్లోకి ఇది చేసేసి అది ఎవరికి ఎఫెక్ట్ అవుతా ఉందంటే ఇండైరెక్ట్గా వీళ్ళు డైరెక్ట్గా చేసిన పనికి ఇండైరెక్ట్గా ఒక నాయకులకి నాయకులకు నాయకులకు పడతా ఉంది పేచి.
అవును. అవును.
మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు గొప్ప అని వీళ్ళు చేసిన విషయాలు ఆ సరౌండింగ్స్లో ఉన్న పీపుల్కి కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. అరే నువ్వు ఎవడో తెలీదు, ఎక్కడ వాడో తెలీదు, నువ్వు వచ్చేసి నా ఏరియాకి వచ్చేసి నీ ఏరియాకి వచ్చినా తొడగొట్టేసినా నీ ఇంటికి వచ్చేసినా అని చెప్పి పోతా ఉంటే అక్కడున్న ప్రజలకి రెచ్చగొట్టినట్టు కాదా? వాళ్ళకి ఏం సంబంధం ఉంది నీ మాటలతో అసలు? యాక్చువల్గా డైరెక్ట్గా నువ్వు పోయి ఎందుకు రెచ్చగొట్టి చేయాలి పనులన్నీ? చూసారా మీరు? అవి
చూస్తున్నాం.
అటువంటివి జరుగుతూ ఉన్నాయి. అందుకనే రాజకీయాలు చాలా నీచాతి నీచంగా దిగజారినాయి. నాయకులే వీటికన్నిటికీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే కదా వాడు తల్లిని చంపింది. నాకు పార్టీ అండ ఉందనో లేకపోతే ఇంకోటి ఉందనో తల్లిని చంపాల్సిన అంత కోపం ఎందుకు వచ్చింది? వాడికి ఉన్న చిన్న చిన్న తాయిలాలు ఏమో 10 లక్షలు 20 లక్షలు ఇచ్చింటారు వాడికి ఏమన్నా పనులు చేయటానికి? చిన్న చిన్న విషయాలకి పోయేసి తల్లిని చంపుకున్నాడు. ఆమెకు ఓటేసే హక్కు లేదా? ఆమెకు స్వేచ్ఛ లేదా? ఈ వీడెవడండి చెప్పడానికి, చంపడానికి, చెప్పడానికి? నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. అందుకే కదా ఇది ప్రజాస్వామ్య దేశం అంటున్నాం కదా. మరి ఎక్కడ ఇది చంపే స్థాయికి పోతా ఉంది. పార్టీలు ఏమి సంకేతాలు ఇస్తూ ఉన్నాయి, ఇంకొక 10 మందిని తయారు చేస్తూ ఉన్నాయి. అరే చంపితే ఇప్పుడు వాడికి ఏదో ఒకటి ఇచ్చారనుకోండి ఆఫర్, అసలు యాక్చువల్గా వాడు టీడీపీలో ఉంటే టీడీపీలో, వైసీపీలో ఉంటే వైసీపీలోంచి ఇమ్మీడియట్గా బయటికి పంపించాలి అటువంటి అమానవీయమైన చర్యలు పాల్పడినందుకు. ఎక్కడ చేస్తూ ఉన్నారు అటువంటి పనులు? ఎవరు చేయట్లా, ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
రాజకీయం దాటి కుటుంబ సంబంధాల్లోకి రాజకీయాలు అయితే వచ్చేసింది.
ఆల్మోస్ట్ ఎప్పుడో వచ్చేసినాయి అవన్నీ, కుటుంబాల్లోకి ఎప్పుడో వచ్చేసినాయి. చాలా కుటుంబాలు కొంతమంది అన్న ఒక సైడ్ ఉంటే తమ్ముడు ఒక సైడ్ ఉండటం, ఎవరిష్టం వాళ్ళది కదా. కానీ అవి చంపుకునే వరకు కూడా వచ్చేసినాయి.
ఈ నిందితుడికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు?
లైఫ్ పడుతుంది, 14 ఏళ్ళు శిక్ష పడుతుంది
ఓకే.
కఠినంగా. ఇంకొకటి ఏంటంటే మామూలుగా మర్డర్ కేసు లాగా ట్రీట్ చేయకూడదు ఇది అంటున్నాను నేను. మామూలు మర్డర్ కేసు అంటే సపోజ్ ఏదో కక్షలు కార్పణ్యాలతోనో ఇంకొకటో ఇంకొకటో జరిగి ఉంటాయి. కానీ ఇది ఎలక్షన్ కమిషన్ పరిధిలో కూడా తీసుకోవాలి అంటున్నా నేను.
Okay.
ఎందుకు అంటే రిలేటెడ్ టు ఎలక్షన్స్ ఇది.
ఓకే.
ఇటువంటివి ఫ్యూచర్లో జరగకుండా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఏముంటుంది? ఓట్లు వేయకూడదు, ముందు ప్రచారాలు కొద్ది రోజులకు ఆగిపోవాలి, అసలు విగ్రహాలకు కూడా అదేంటి ముసుగులు వేసేస్తూ ఉన్నారు.
ముసుగులు.
ఎందుకని అంటే ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు అని చెప్పేసి. జనాలు కొన్ని దానిల వల్ల ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యేసి ఓటు మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి జరగకూడదు అని చెప్పేసి ప్రచారాలు కానీ ఏమైనా కానీ ఈ అదే ముడుపులు ఇవ్వటము తీసుకోవటము లాస్ట్ మినిట్ వరకు అవి కంట్రోల్ చేసుకుంటా వచ్చేది. ఎందుకంటే దీనికోసమే. చంపే వరకు కూడా వచ్చేసిందంటే ఎలక్షన్ కమిషన్ ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా చేయాలి కదా.
ఓకే.
అటువంటి చర్యలు తీసుకుంటే ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉంటాయి. నార్మల్ మర్డర్ కేసు లాగా దీన్ని ట్రీట్ చేయొద్దు అంటున్నా నేను.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ ఇట్లా వైసీపీకి ఓటేసింది అంటే వ్యక్తిగతమైన హక్కుని స్వేచ్ఛని వినియోగించుకున్న దానికి చనిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉందా అనే దాన్ని ఏ రకంగా సీరియస్గా తీసుకోవాలనేది ఎలక్షన్ కమిషన్ ఆలోచించి దాని మీద అవసరమైతే విచారణ కమిటీ వేసి క్లియర్గా ఇందుకే జరిగింది ఈ మర్డర్ అని తెలుసుకుని దానికి ఎక్కడైతే చెక్ పాయింట్ పెట్టగలమో అటువంటి పరిస్థితులు చూసుకొని చేయగలిగితే ఫ్యూచర్లో ఇవి రిపీట్ కావు. లేకపోతే ఇంకో 10 మందికి ఇదే ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతుంది. ఓహో ఇది చేస్తే మర్డర్ లైఫ్, మామూలుగా మర్డర్ చేస్తే లైఫ్ పడుతుంది, తర్వాత ఏదో బెయిల్ మీద రావచ్చు, ట్రయల్ జరుగుతుంది, చాలా టైం పడుతుంది, వీటన్నిటికీ అప్పటిదాకా నువ్వు ఉంటావో నేను ఉంటానో తెలియదు. ఇవన్నీ కారణాలు తీసుకుని ఇంకొక వ్యక్తి చేతిలోకి ఛాన్స్ తీసుకునే అవకాశం 100% ఉంది.
మిగిలినటువంటి హత్యా సంఘటనలాగా విచారణ జరిగి శిక్ష పడి చాలా టైం పట్టే అవకాశం ఉందా అంటారా ఈ కేసు కూడా?
అది ట్రయల్ కోర్టు ట్రయల్ జరగాలి కదా. ఇమ్మీడియట్గా ఏ కోర్టు కూడా ఇమ్మీడియట్గా డెసిషన్ తీసేసుకొని ఒకరికి పాజిటివ్ ఒకరికి నెగిటివ్ జరగాలనే ఛాన్స్ లేకుండా ట్రూత్ will come అని వెయిట్ చేస్తుంది. అంటే నిజానిజాలు అనేది ఇమ్మీడియట్గా డెసిషన్ ఇచ్చేస్తే ఏముంది, అక్కడికి క్లోజ్ అయిపోతుంది. యాక్చువల్గా అయితే అంటే ఇందులో ఏం జరిగింది అనేది సమగ్ర విచారణ అంటారు. జరిగితే జరిగేంత వరకు వెయిట్ చేయాలి. ప్రాపర్గా ఇదే జరిగింది అనే డెసిషన్ వరకు వచ్చేసిన తర్వాతనే కోర్టు డిసైడ్ అవుతుంది.
ఈ కేసును ప్రత్యేకంగా తీసుకుని కోర్టు వేగవంతంగా విచారణ చేస్తే ఎంత టైంలోగా శిక్ష పడే అవకాశం ఉందంటారు నిందితుడికి?
6 నెలల నుంచి సంవత్సరం లోపల పడే అవకాశం
శిక్ష పడే అవకాశం ఉంది. ఓకే.
డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే కొన్ని ఫేమస్ థింగ్స్ జరిగినప్పుడు సొసైటీలో బాగా పబ్లిక్ వచ్చేసినప్పుడు దాని గురించి డెసిషన్ కూడా ఇమీడియట్గా వచ్చేస్తేనే జనాలకు అర్థం అవుతుంది. ఆ కేసు ఎప్పుడో జరిగి అయిపోయి దాని గురించి జనాలు మర్చిపోయిన తర్వాత ఈ శిక్ష పడితే దానికి దీనికి టైం గ్యాప్ వల్ల ఐడియా ఉండదు. ఇట్లా చేస్తే ఈ శిక్షలు పడతాయి, ఇట్లా చేస్తే ఇవి జరుగుతాయి అని చెప్పేసి సొసైటీకి ఒక హింట్ ఇవ్వటానికి ఇమ్మీడియట్గా జరిగితేనే అర్థమవుతుంది, ఓహో ఇట్లా చేయకూడదు అనేది కొంచెం సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. లేకపోతే అది ఎప్పుడో జరిగి మర్చిపోయిన తర్వాత దీనికి శిక్ష పడి లాభం లేదు.
ఈ కేసునైతే కోర్టు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందంటారు.
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ప్రత్యేకంగా తీసుకోవాలి. Normal murder case normal trial జరిగినట్టుగా జరగటానికి వీల్లేదు. ఎందుకంటే ఫ్యూచర్లో ఒక పార్టీకి ఓటేసా అని చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేకపోతే, కొన్ని పథకాల మీద నేను అట్రాక్ట్ అయినాను, కొన్ని మేనిఫెస్టో మీద అట్రాక్ట్ అయినాను, సమ్ డిగ్నిటీ వల్ల నేను ఈ పార్టీకి అట్రాక్ట్ అయినానని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోతే ఏమన్నట్టది?
ఓకే
అట్లా జరగడం అనేది అట్లా వ్యక్తిగతమైన యొక్క స్వేచ్ఛను హరించడం అంటారు దీన్ని.
ఓకే
వాక్ స్వాతంత్రము ఇట్లా ఎట్లనో నేను మాట్లాడే హక్కు నాకు లేదా? నేను సపోజ్ నేను టీడీపీకి ఫేవరు, టీడీపీ గురించి చెప్పుకునే హక్కు లేదా నాకు? వైసీపీ యొక్క పథకాల గురించి చెప్పుకునే హక్కు లేదా? నాకు నచ్చినవి నేను చెప్పే విషయం హక్కు లేదా నాకు? దాన్ని హరించడమే కదా, ఇంకేముంది అసలు అక్కడ? కంట్రీలో బతకడం ఎందుకు?
okay
freedom ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉండడం మేలు కదా. అంటే కంట్రీ యొక్క ఫ్రీడాన్ని తీసేసే వ్యక్తులను శిక్షించకపోతే కంట్రీలో ఉండటం ఎందుకు? ఎక్కడైనా అడవుల్లో పోయి బతకడం మేలు కదా. అందుకనే సీరియస్గా తీసుకోవాలి ఈ కేసును అంటున్నాను నేను.
okay okay, thank you sir.
Thank you.